యెహోవా యందు నమ్మకముంచువారు ధన్యులు. ఎవరు ధన్యులు? నమ్మకముంచిన ఈ ప్రజలు ధన్యులు. నమ్మకముంచి దేవుడు చెప్పిన విధంగా అవును ఈ ప్రాకారాలు దేవుడు కూలుస్తాడు, నమ్మకంతో అడుగులు వేశారు, ప్రాకారాలు కూలిపోయాయి, శత్రువులందరినీ కూడా గెలిచారు, దేశాన్ని స్వతంత్రించుకున్నారు వారు. మనం ఎలాగా స్వతంత్రించుకుంటాం? సాతాను చెరలో ఉన్న వారి మన వారిని ఎలా సంపాదించుకుంటాం? మన సాతాను స్వాధీనంలో ఉన్న మన స్వాస్థ్యాన్ని మనం ఎలా స్వా స్వాధీనపరుచుకుంటాం? ఈరోజు మన స్వాస్థ్యాన్ని మనం అనుభవించలేని పరిస్థితిలో ఉన్నారు కొంతమంది. దేవుడు గొప్ప గొప్ప స్వాస్థ్యం ఇచ్చాడు, ఇచ్చినా కూడా సమృద్ధైన ఆహారం ఇచ్చినా కూడా అనుభవించలేని స్థితిలో ఉండిపోయారు. కానీ దేవుడు వాక్యం చెప్తుంది, నా యందు విశ్వాసం ఉంచిన వాడు ధన్యుడు, ధన్యుడు.